ఈ రోజులలో కుటుంబం కోసం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకపోవడం చాలా దురదృష్టకరం. మనం హెల్త్ ఇన్సూరెన్స్ చేయకపోతే ఈ కాలంలో మనల్ని, మన కుటుంబాన్ని ఎవరూ ఆదుకోరు. అదే హెల్త్ కార్డు ఉంటే సంజీవినిలా మనకు ఉపయోగపడుతుంది. ప్రస్తుతం మనం ఉంటున్న వాతావరణంలో జీవితకాలం ఆరోగ్యంగా ఉంటామని ఎవరూ చెప్పలేరు. మనం ఎవరిని దేహి అని డబ్బులు అర్థించాల్సిన అవసరముండదు. కాబట్టి ఇకనైనా ఆరోగ్య బీమా తీసుకొనివారు ఈ విషయాన్ని గ్రహించి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం దావత్ ఇచ్చిన వాళ్ళు, మన ద్వారా సహాయం పొందినవారు కానీ మనం ఆపదలో ఉన్నాం అంటే ఆదుకుంటారని గ్యారెంటీ లేదు. మనం కుటుంబం కోసం బంగారం కొనాలి, బట్టలు కొనాలి, సరదాలు చేయాలి, కానీ వీటన్నిటికీ ముందు మంచి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలి. మన ఆరోగ్యం విలువ, మనిషి విలువ, డబ్బుల విలువ కోవిడ్ మనకు ఎంతో తెలియచేశాయి. కాబట్టి హెల్త్ అవసరాన్ని గుర్తించి వెంటనే మీరు ప్రేమించే కుటుంబం కోసం మరియు మిమ్మల్ని ప్రేమించే కుటుంబం కోసం తప్పక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మీరు కేవలం 10 నిమిషాలలో హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై కనపడే నెంబర్ లేదా మెయిల్ ద్వారా సంప్రదించండి. మరిన్ని వివరాలకు Ramireddy Sridhar కమ్ వెబ్సైట్ను లేదా యూట్యూబ్లో Ramireddy Sridhar ఛానల్ లేదా గూగుల్లో Ramireddy Sridhar అని సెర్చ్ చేసి మా సర్వీస్ గురించి తెలుసుకోగలరు.